హాయ్ అండి, నమస్తే. ఈరోజు చలికాలం స్పెషల్గా మటన్ పాయ సూప్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ సూప్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది, ఇంకా సూపర్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ చలికాలానికి మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చేస్తుంది. దీన్ని మనం కుక్కర్లో చేసుకుంటాం. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు మస్టర్డ్ ఆయిల్ వేసుకోవాలి, ఆవాల నూనె. ఒకవేళ మీ దగ్గర ఆవాల నూనె లేకపోతే మీ దగ్గర ఉండే నూనె హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. నూనె వేడయ్యాక half teaspoon half teaspoon మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, మూడు దంచిన యాలకులు, ఇంకా ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్గా అవుతున్నప్పుడు అందులో ఒక పది నుండి పదిహేను వరకు దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. రెండించుల అల్లం ముక్క దంచుకొని వేసుకోవాలి. వీటిని ఉల్లిపాయలతో మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకే రెండు లేదా మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా శుభ్రంగా చేసుకున్న మటన్ కాళ్ళు ఉంటాయి కదా, వీటిని పసుపు ఉప్పుతో శుభ్రంగా వాష్ చేసి పెట్టాను. ఈ మేక కాళ్ళని కూడా కుక్కర్లోకి వేసేసుకోవాలి. హై మంట మీద పెట్టి పదిహేను నుండి పద్దెనిమిది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. అప్పుడే మేక కాళ్ళలో ఉన్న స్మెల్ అనేది పోతుంది. ఒకసారి మేకకాళ్ళు వేసుకున్నాక అంతా బాగా కలుపుకున్నాక ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మళ్ళీ కలుపుకోవాలి. చెప్పాను కదా, ఇవన్నీ వేసాక బాగా కలుపుకొని కనీసం పదిహేను నుండి పద్దెనిమిది నిమిషాలు హై మంట మీద వీటిని ఫ్రై చేసుకోవాలి. పద్దెనిమిది నిమిషాల తర్వాత మంట మీడియంలో పెట్టి నాలుగు నుండి ఐదు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల నూనెలో మంచిగా ఫ్రై అవుతుంది, ఇంకా కాళ్ళలో ఏమన్నా స్మెల్ ఉంటే అది పోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇందులో ఒక లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ మటన్ పాయ సూప్ స్పెషల్ ఏంటంటే మనం రెగ్యులర్గా తినే మటన్ పాయలాగా అస్సలు ఉండదు గ్రేవీగా. ఇది సూప్ లాగా గ్లాస్లో వేసుకొని తాగేలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. వాటర్ వేసుకున్నాక అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని పన్నెండు నుండి పదిహేను విజిల్స్ వేయించుకోవాలి ఖచ్చితంగా. మటన్ కాళ్ళు ఉడకడానికి చాలా టైం పడుతుంది, అందుకే పదిహేను విజిల్స్ వేయించుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. తర్వాత పదిహేను విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా సెటిల్ అయ్యాక మూత ఓపెన్ చేసి ఒక ముక్క తీసుకొని ప్రెస్ చేసి చూడండి, చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఒకవేళ ఉడకలేదు అంటే మళ్ళీ విజిల్ పెట్టి ఇంకొక మూడు విజిల్స్ వేయించండి. నాకు పదిహేను విజిల్స్కి ముక్క అనేది పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను కదా, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మంట హైలో పెట్టుకొని ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పైనుండి కొత్తిమీర తరుగు ఇంకా పుదీనా తరుగు వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఘాటుగా కావాలి అనిపిస్తే మిరియాల పొడి వేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు, అంత మైల్డ్గా ఉంటుంది. ఈ వింటర్లో ఒకసారి సూప్ ట్రై చేసి చూడండి, చాలా హాయిగా ఉంటుంది ఒక్కొక్క సిప్ తాగేటప్పుడు. ఇది ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అన్నట్టు మన ఛానల్లో మటన్ పాయా కూడా ఎలా చేసుకోవాలో ఉంది, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, నేను లింక్ ఇచ్చి ఉంటాను. ఈ సూప్ ట్రై చేశాక ఎలా వచ్చిందో అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉంటాయి.
మళ్ళీ.
ఇంకో వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye.